So second one is street smart, common sense. మీరు ఎన్నన్నా బుక్స్ చెప్పండి, బుక్స్ చదివేస్తే వచ్చేస్తుంది, బిజినెస్ ఎలా చేయాలి రాదు. కామన్ సెన్స్. మనకి ఈవేళ ఎన్నికల్లో ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు ఎనలిస్టుల కంటే మీరు బాగా చెప్పగలుగుతారు, ఎందుకంటే మీకు కామన్ సెన్స్ ఉంది కాబట్టి. అందుకని గ్రౌండ్ లెవెల్లో రాజశేఖర రెడ్డి గారు ఏం చేసేవారు తెలుసా అండి, జర్నలిస్టులతోటి కామన్ మ్యాన్ తోటి ఆయన కనెక్ట్ ఫోన్ చేసి మాట్లాడేవారు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ అంటే ఏంటో తెలుసా, ఎలా వచ్చిందో తెలుసండి. మనకి సౌత్ ఆఫ్రికాలో ఒకప్పుడు మన తాతలు, మన ముత్తాతలు వాళ్ళందరూ హంటింగ్ చేసి బతికేవారు కదా. వాళ్ళు ఏ చెట్టు కింద పడుకున్నారు, జంతువు వస్తుంది, బతకాలి కదా ఇప్పుడు. అందుకని వచ్చి జంతువు ఏంటని చెయ్యి నేల మీద పెట్టి అది మన చంపేదా మనం చంపేదా, ఆ సెన్స్ డెవలప్ చేసుకున్నారు. లైక్ రెప్టైల్స్, వాళ్ళకి రెప్టిలియన్ బ్రెయిన్స్ ఉన్నాయి, అంత పవర్ఫుల్ మన రెప్టిలియన్ బ్రెయిన్. బాడీ చెప్తుంది ఏమైనా ఇన్కన్వీనియంట్ ఉంటే మీ మొత్తం స్టమక్ అన్నీ మాట్లాడేస్తాయి మీకు, వీళ్ళతో డీల్ చేయొద్దు అని. అది ప్రిమిటివ్, అది మోస్ట్ షా షార్పెస్ట్ బ్రెయిన్. అది మూడు ఎఫ్లు ఉంటాయి దానికి, ఒకటి ఫ్లైట్, ఒకటి ఫైట్, ఒకటి ఫ్రీజ్.